రెడ్డి ఆలోచన ధోరణే.
హ్మ్.
నేనేమో ఒక సిస్టమ్ తయారు చేద్దాం అనుకున్నాను, అది కొలాప్స్ చేసిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పే ప్రయత్నమే ఇక్కడ జరుగుతున్నది.
కానీ స్ట్రైట్‌గా పోలవరం లాంటి ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి 10 ఏళ్ల సమయం సరిపోదా ఏ ముఖ్యమంత్రికైనా?
దాంట్లో వాస్తవాలను ప్రజలకి చెప్తే ధైర్యంగా 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళైనా కరెక్ట్గానే ఉంటుంది.
హ్మ్.
ఒక భారీ జల అంటే బేసిక్ సమస్య ఏంటంటే పోలవరం ప్రాజెక్టులో కన్స్ట్రక్షన్ పార్ట్ 3-4 ఇయర్స్లో కానిచ్చేయచ్చు.
అంటే ఏంటి 15 ఏళ్ళని అవ్వదనా? పూర్తవ్వదా? హ్మ్.
కానీ అసలైనటువంటి పాయింట్ని వీళ్ళందరూ ఒకటి కేంద్రంలో బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి తప్పు మీదే అంటారు కాబట్టి అన్నటువంటి రూట్లోనే సాగుతున్నది.
అవును. హ్మ్.
అప్పుడైనా తర్వాత జగన్మోహన్ రెడ్డి అయినా వీళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
అసలు లాజికల్ పాయింట్ ఏంటంటే R&R package మీద ఈ రోజు వరకు స్పష్టత లేదు.
హ్మ్.
పోలవరం నిర్మాణం పెద్ద కష్టం కాదు, అది 15,000 కోట్లు 16,000 కోట్లు, ఇవాళ లెక్కన 20-22 వేల కోట్లకు అవుతుంది అనుకుంటా.
అవును. ప్రాజెక్ట్ నిర్మాణం.
ఇంకా 29కి లెక్కేసుకుంటే 35,000 కోట్లు 32,000 కోట్లు అవుతుంది.
హ్మ్.
మెయిన్ కాంపెన్సేషన్ పార్ట్ ఇదివరకు 3,000 కోట్లు, తర్వాత 33,000 కోట్లు అయింది, ఇప్పుడు 50,000 కోట్లకు వెళ్తుంది.
హ్మ్.
ఆ డబ్బులు ఎవరిస్తారు? అది కేంద్రమే ఇవ్వాలని ఆనాడు చంద్రబాబు, తర్వాత జగన్మోహన్ రెడ్డి రైట్ చేస్తున్నారు. కేంద్రం ఏమంటది, మీ ఇష్టం వచ్చిన లెక్కలేసి పరిహారాలు మేము ఎట్లా ఇస్తామంటుంది.